Welcome to Uday News. నా పేరు రేవతి. ముందుగా ముఖ్యాంశాలు చూద్దాం. పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లా వ్యాప్తంగా కొనసాగుతున్న కార్డన్ సర్చ్, సరైన ధ్రువపత్రాలు లేని వాహనాలను సీజ్ చేసిన పోలీసులు. ఎన్నికల సంఘం నిబంధనలతో అల్లాడుతున్న రైతుల వాహనదారులు, క్యాన్లు మరియు బాటిళ్లకు పెట్రోల్ డీజిల్ పోయిన బంకు నిర్వాహకులు. చెత్తను రహదారులపై వేయకూడదని వ్యాపార సంస్థలను హెచ్చరించిన పొదిలి నగర పంచాయతీ కమిషనర్, ఇకపై చేస్తే జరిమానాలు ఉంటాయని వెల్లడి. సినిమాను తలదన్నే యాక్షన్ సీన్స్ తో మాక్ డ్రిల్ నిర్వహించిన పోలీసులు, చూపర్లను అబ్బురపరిచే విన్యాసాలతో ఔరా అనిపించిన పోలీసులు. ప్రజలను రెచ్చగొట్టి అల్లర్లు సృష్టించే, శాంతి భద్రతలకు విఘాతం కలిగించే అరాచక శక్తులను పోలీసులు ఎలా ఎదుర్కొంటారో మాక్ డ్రిల్ ద్వారా ఎర్రగొండపాలెం పట్టణంలో పోలీసులు ప్రజలకు వివరించారు. జూన్ 4న జరిగే ఓట్ల లెక్కింపు నేపథ్యంలో ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం పట్టణంలో ఆర్టీసీ ప్రయాణం ప్రాంగణం ఎదురుగా పోలీస్ సిబ్బందితో మాక్ ఆపరేషన్ మాక్ డ్రిల్ నిర్వహించారు. ఈ సందర్భంగా డీఎస్పీ ఎం బాలసుందర్రావు మాట్లాడుతూ ఏదైనా అవాంఛనీయ సంఘటనలు జరిగినా, హింసాత్మక చర్యలకు పాల్పడినా, ఎవరైనా అల్లర్లు చేస్తున్న సమయాల్లో స్పందించాల్సిన తీరును వివరించారు. జన సమూహాలను చెదరగొట్టేందుకు మొదటి హెచ్చరిక చేయడం, అప్పటికి అదుపు కాకుంటే మెజిస్ట్రేట్ అనుమతితో టియర్ గ్యాస్ ప్రయోగించడం, ఉద్రిక్త పరిస్థితుల్లో తనను తాను రక్షించుకుంటూ లాఠీ చార్జ్, ఆ తర్వాత ఫైర్ డిపార్ట్మెంట్ వారితో వాటర్ కెనాన్ ప్రయోగించడం, ప్లాస్టిక్ పెలెట్స్ ఫైరింగ్, అలాగే అప్పటికి పరిస్థితి అదుపులోకి రాకుంటే ఫైరింగ్ వంటి కార్యక్రమాలపై డెమో ద్వారా ప్రదర్శించారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగించే వారి పట్ల చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. కార్యక్రమంలో additional SP M Ashok Babu, Yerragondapalem CI Ramulu Naik, SI Sudarshan ఉన్నారు.
మనకి ఎర్రగొండపాలెంలో ఏదైనా కానీ అవాంఛనీయ సంఘటన జరిగినప్పుడు, సంఘ వ్యతిరేక కార్యకలాపాలు ఏమైనా జరిగినప్పుడు, అన్లాఫుల్ అసెంబ్లీగా ఏర్పడి ఉన్నప్పుడు పోలీసు వాళ్ళు ఏ విధంగా చర్య తీసుకుంటారు అనే విషయాన్ని మీకు కళ్ళ కట్టినట్టుగా మా ఎస్ఎన్ఎస్పి గారు కిషోర్ బాబు గారి సారథ్యంలో మా డైనమిక్ ఎస్పీ గారు వారి ఉత్తర్వుల మేరకు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా ముందుగా ప్రజలందరూ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, పోలీసులు చెప్పే విషయాలు మీరు ఆలకించండి, పోలీసులు ఆజ్ఞలను అతిక్రమించొద్దు. మనకి ఎలక్షన్ ప్రశాంతంగా జరిగిపోయాయి, అందరూ సహాయ సహకారాలతోటి చిన్న చిన్న సంఘటనలు తప్ప చాలా చక్కగా జరిగింది. ఎర్రగొండపాలెం కాన్స్టిట్యున్సీలో కూడా చిన్న చిన్న చదువు మీద సంఘటనలు జరిగాయి, వాటన్నిటిని కూడా కంట్రోల్ చేసుకొచ్చుకున్నాము. అదేవిధంగా రేపు కౌంటింగ్ జరగబోతుంది 4వ తారీఖున, జూన్ 4న. దాని తర్వాత కూడా జరిగే పరిణామాలు కూడా మేము ముందుగానే హెచ్చరిస్తున్నాము. ఎవరు కూడా ఉద్రేకాలకి మీరు ఎవరు కూడా ఉద్రేకాలకి పాల్పడవద్దు, ఎలాంటి అవాంఛనీయమైనటువంటి సంఘటనలకు పాల్పడవద్దు. అందరూ కూడా సక్రమంగా పద్ధతిగా చట్టబద్ధంగా చేసుకోండి. ఆల్రెడీ మనకి ఇక్కడ ఈ ర్యాలీలు కానీ ఇవన్నీ నిషేధించడం జరిగింది. ఎలక్షన్ కమిషన్ ఆర్డర్స్ 6వ తారీఖు దాకా ఉన్నాయి కాబట్టి అప్పుడు దాకా మనకి ఏముండదు. క్రాకర్స్ కాల్చడాలు కానీ, ఊరేగింపు చేసుకోవటాలు కానీ, విజయోత్సవాలు చేసుకోవటానికి కానీ ఎలాంటి అనుమతులు లేవు. కాబట్టి అందరూ కూడా సమయం పాటించి, గెలుపోటములు అనేది సహజం కాబట్టి అందరూ కూడా సమయం పాటించేసి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అందరూ కూడా మీరు సహాయ సహకారం పోలీస్ డిపార్ట్మెంట్కి అందించి చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.
ప్రతి ఒక్కరూ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, రోడ్డుపైన నివాసం ప్రాంతాల్లో చెత్తను ఎక్కడ పడితే అక్కడ వేయకుండా పారిశుధ్య కార్మికులకు గాని ప్రతిరోజు మీ ఇంటికి వద్దకు వచ్చే చెత్త బండిలో గాని వేయాలని పొదిలి నగర పంచాయతీ కమిషనర్ చంద్రశేఖర్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. ప్రకాశం జిల్లా పొదిలి పట్టణంలోని పలు వ్యాపార సంస్థలు, నివాస ప్రాంతాలకు పొదిలి నగర పంచాయతీ కమిషనర్ చంద్రశేఖర్ రెడ్డి స్వయంగా తన సిబ్బందితో వెళ్లి ప్రజలకు అవగాహన కల్పించారు. రోడ్డుపైన మురుగు కాలువలో చెత్త వేయడం వలన అవి మురిగిపోయి దోమలు ప్రబలడానికి కారణమవుతున్నాయని, తద్వారా ప్రజలు అనేక రోగాలకు గురవుతున్నారని తెలిపారు. నగర పంచాయతీ పరిధిలో పారిశుధ్య కార్మికులు తక్కువగా ఉన్న నిరంతరం పనిచేస్తున్నారని తెలిపారు. ఇకపై చెత్తను రోడ్డుపై వేస్తే అపరాధ రుసుము వసూలు చేస్తామని హెచ్చరించారు. ప్రతి ఒక్కరూ పొదిలిని పరిశుభ్రంగా ఉంచడానికి సహకరించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో శానిటరీ ఇన్స్పెక్టర్ మారుతి కుమార్, సచివాలయ సిబ్బంది, మున్సిపల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మా సిబ్బంది అయితేమి మేమైతేమి మ్యాక్సిమము బజార్లు వీధులు అయితే రోజుకి 2 టైమ్స్ క్లీన్ చేస్తున్నాము. మరి ఒక్కసారి ఇట్లా జరిగిందని అంటే ఖచ్చితంగా పెనాల్టీ రాయాల్సి వస్తుంది అని చెప్తున్నాము. పెనాల్టీ రాసినప్పుడు బాధపడకుండా మీరు పెనాల్టీ అంటే మీకు దగ్గర వసూలు చేసి పెనాల్టీ కట్టించాలని కాదు, ఒక షేమ్ ఫీల్ అవుతారు అనే ఉద్దేశంతోనే పెనాల్టీ పెట్టాలని అనుకుంటున్నాము. ఆ పెనాల్టీ 5 కానీ 10 కానీ రూపాయి అయినా పెనాల్టీ, 100 రూపాయలైనా పెనాల్టీ కాబట్టి మినిమము 50 రూపాయలు పెనాల్టీ వేయాలని కూడా మా మేస్త్రీలు రాస్తారు. దానికి మీరు సిద్ధంగా ఉంటే వేయండి, లేకపోతే ఏ పెనాల్టీ కడతానని కూడా అనుకోవద్దు. మన ఊరు శుభ్రంగా ఉండాలా. ఈ మెయిన్ ముఖ్యంగా ఇప్పుడు మన ఒంగోలు రోడ్డు ఉంది, ఒంగోలు టు కర్నూలు రోడ్డు, ఎక్కడికో శ్రీశైలం దాకపోతారు మహాయాత్రికులు అందరూ పోతూ ఉంటారు. ఈ రోడ్డు మీద పెద్ద పెద్ద అధికారులు, పెద్ద పెద్ద నాయకులు అందరూ కూడా పోతూ ఉంటారు. ఏందబ్బా ఈ మున్సిపాలిటీలు ఈ రోడ్డు చిమ్మలేదని అనుకుంటారు అనే ఉద్దేశంతోనే మన ఊరు శుభ్రంగా పెట్టాలనే ఉద్దేశమే కానీ ఏరే.
నేరాల నియంత్రణకే పోలీస్ శాఖ ఆధ్వర్యంలో జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు కార్డన్ సెర్చ్ నిర్వహిస్తున్నట్లు సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆవుల వెంకటేశ్వర్లు తెలిపారు. ఎన్నికల నేపథ్యంలో రాష్ట్రంలో హింసాత్మక సంఘటనల దృష్ట్యా రాష్ట్ర వ్యాప్తంగా పోలీసు వ్యవస్థ అప్రమత్తమైంది. ఈ క్రమంలో మార్కాపురం పట్టణంలోని రాజ్యలక్ష్మి కాలనీలో కార్డన్ సెర్చ్ నిర్వహించారు. కొత్త వ్యక్తులు ఎవరైనా వచ్చారా, మారణాయుధాలు ఏమైనా ఉన్నాయా, ఆ నేపథ్యంలో సోదాలు కొనసాగుతున్నాయి. ఈ సోదాల్లో సరైన పత్రాలు లేని బైక్లను స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. ఈ సోదాలు ఇంకా కొనసాగుతాయని, శాంతి భద్రతల పట్ల ప్రత్యేక దృష్టి సారించినట్లు తెలిపారు. ఈ సోదాల్లో మార్కాపురం పట్టణ మరియు మండల ఎస్ఐలు, పోలీసు సిబ్బంది ఇంటింటికి వెళ్లి వాహనాలు తనిఖీ చేశారు. ఈ సందర్భంగా సీఐ ఆవుల వెంకటేశ్వర్లు మాట్లాడుతూ గ్రామాల్లో యువత గంజాయి, మద్యం, గుట్కా వంటి వ్యసనాలకు, హింసాత్మక ఘటనలకు పాల్పడకూడదని, అలాగే మద్యం తాగి వాహనాలు అతివేగంగా అజాగ్రత్తగా నడపొద్దని, వీటితో కలిగే ప్రమాదాల కారణంగా ఎన్నో కుటుంబాలు రోడ్డున పడ్డాయని, డ్రంక్ అండ్ డ్రైవ్ లో దొరికితే జరిమానాతో పాటు జైలు శిక్ష కూడా ఉంటుందని, మైనర్లకు వాహనాలు ఇవ్వకూడదని, ఒకవేళ ఇస్తే తల్లిదండ్రులపై కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు. గ్రామాల్లోకి అనుమానిత వ్యక్తులు వస్తే పోలీసులకు సమాచారం ఇవ్వాలని, తమపై వేధింపులను మహిళలు నిర్భయంగా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయవచ్చని, యువత చదువుపై శ్రద్ధ వహించాలని, వాహనాలు నడిపేవారు అన్ని ధృవీకరణ పత్రాలు వెంట ఉంచుకోవాలని, సరైన పత్రాలు లేని ద్విచక్ర వాహనాలను సీజ్ చేశారు. పలువురితో పెండింగ్ చలాన్లు కట్టించారు. ఈ కార్డన్ సెర్చ్ కార్యక్రమంలో పట్టణ మరియు మండల ఎస్ఐలు, పోలీసు సిబ్బంది పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా త్రిపురాంతక మండల కేంద్రంలో ప్రపంచ ప్రసిద్ధిగాంచిన ఆలయాలు శ్రీ పార్వతి త్రిపురాంబ సమేత శ్రీ త్రిపురాంతకేశ్వర స్వామి ఆలయం మరియు శ్రీమద్ బాలా త్రిపుర సుందరీదేవి అమ్మవారి ఉభయ ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ ఆలయాల్లో వైశాఖ మాస పౌర్ణమి సందర్భంగా త్రిపురాంతకం పుణ్యక్షేత్రంలోని శ్రీ పార్వతి త్రిపురాంబ సమేత త్రిపురాంతకేశ్వర స్వామి మరియు శ్రీమద్ బాలా త్రిపుర సుందరీదేవి అమ్మవారి ఆలయంలో ఆలయ ప్రధాన అర్చకులు విశ్వనారాయణ శాస్త్రి ప్రసాద్ శర్మలు లక్ష కుంకుమ పుష్పార్చన కార్యక్రమాన్ని మహిళా భక్తులచే ప్రత్యేక పూజలను ఘనంగా నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమంలో భక్తజనులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామి అమ్మవార్లను దర్శించుకుని కర్పూర నీరాజనాలు సమర్పించి ప్రత్యేక పూజలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. స్వామి అమ్మవార్లను దర్శించి వచ్చిన భక్తులను ఆలయ ప్రధాన అర్చకులు ఆశీర్వదించి తీర్థ ప్రసాదాలు అందించారు. ఉభయ దేవాలయాలను దర్శించి వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ఆలయ కార్యనిర్వహణ అధికారి ఈదుల చెన్నకేశవరెడ్డి ఏర్పాట్లు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయాల పాలక మండలి చైర్మన్ సుబ్బారావు, పాలక మండలి సభ్యులు, ఆలయ సిబ్బంది, భక్తజనులు పాల్గొన్నారు.
ప్రకాశం జిల్లా రాచర్ల మండలం గుడిమెట్ట గ్రామంలో మట్టి మాఫియాపై ఇరిగేషన్ అధికారులు ఉక్కుపాదం మోపారు. అక్రమంగా మట్టి తరలిస్తుండగా పట్టుకున్నారు. రాచర్ల మండలం గుడిమెట్ట గ్రామ చెరువు నుండి అక్రమంగా మట్టి తరలిస్తున్న 2 ట్రాక్టర్లను ఇరిగేషన్ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. స్వాధీనం చేసుకున్న ట్రాక్టర్లను స్థానిక రాచర్ల ఎంఆర్ఓ కార్యాలయానికి తరలించారు. అక్రమంగా మట్టి తరలిస్తున్న ట్రాక్టర్ల యజమానులపై స్థానిక రాచర్ల పోలీస్ స్టేషన్లో ఇరిగేషన్ శాఖ అధికారులు లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేశారు. దీంతో రాచర్ల పోలీసులు చెరువు నుండి అక్రమంగా ట్రాక్టర్ల ద్వారా మట్టి తరలిస్తున్న ట్రాక్టర్ల ఇద్దరు యజమానులపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ కార్యక్రమంలో Gudimetta VRO Sekhar, irrigation work inspector VRA Venkateswarlu పాల్గొన్నారు. ప్రమాదం ఎటు నుంచి వస్తుందో ఎవరూ చెప్పలేరు. రోడ్డు పక్కన సరదాగా మాట్లాడుకుంటున్న ముగ్గురిని కారు ఢీకొట్టిన ఘటన ప్రకాశం జిల్లాలో జరిగింది. ప్రకాశం జిల్లా కొనకనమిట్ల మండలంలో చిన్నారి కట్ల జంక్షన్ దగ్గర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ద్విచక్ర వాహనంపై ఆగి మాట్లాడుకుంటున్న ముగ్గురిని కారు అదుపు తప్పి ఢీకొనడంతో ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. వెంటనే స్థానికులు 108కు సమాచారం అందించడంతో ఘటనా స్థలానికి చేరుకున్న 108 ద్వారా క్షతగాత్రులను పొదిలి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. గాయాలైన వ్యక్తులు మండలంలోని చింతకుంట మరియు రేగడపల్లి గ్రామానికి చెందిన వ్యక్తులుగా స్థానికులు గుర్తించారు. విషయం తెలుసుకున్న కొనకనమిట్ల పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని ప్రమాదం ఎలా జరిగిందని స్థానికులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. బులెటిన్లో ఇప్పుడు షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్ తో పాటు cable TV combo offer. 40 Mbps unlimited internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో 350కి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం 630 రూపాయలకే. ఈ సదవకాశం మార్కాపురం పట్టణ వాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు RR cable, Nehru Bazar, Markapuram. Cell 9505084077.
Welcome back. ఆంధ్రప్రదేశ్లో ఓట్ల లెక్కింపు ముగిసేదాకా సీసాల్లో, క్యాన్లలో పెట్రోల్, డీజిల్ పోయిద్దని ఎలక్షన్ కమిషన్ పెట్రోల్ బంక్ యజమానులకు నోటీసులు జారీ చేసింది. నిబంధనలు అతిక్రమిస్తే బంకుల లైసెన్స్ రద్దు చేస్తామని హెచ్చరించింది. ప్రకాశం జిల్లా పొదిలి పరిసర ప్రాంత రైతులకు ఈసీ నిబంధనలు రైతుల పాలిట శాపంగా మారింది. ఎక్కువ శాతం రైతులకు డీజిల్తో అవసరం ఏర్పడుతుంది. పెట్రోల్ బంక్ నిర్వాహకులు క్యాన్లకు డీజిల్ పొయ్యమని చెప్పడంతో రైతులు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. పొలానికి మందు కొట్టేందుకు, పొలం దున్నేందుకు ట్రాక్టర్లకు డీజిల్ ఉపయోగిస్తారు. దూర ప్రాంతాల నుండి వచ్చే వాహనాలు మధ్యలో ఆగిపోవడం, వాహనదారుల బైక్లు పెట్రోల్ అయిపోయి ఆగిపోవడం ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. బైక్లు మధ్యలో ఆగిపోతే పెట్రోల్ బంక్ వరకు నడిపించుకుంటూ రావాల్సిన పరిస్థితి ఏర్పడుతోందని ఎలక్షన్ కమిషన్ రైతులకు కొట్టే డీజిల్ వంటి వాటిపై నిబంధనలు సడలించాలని పలువురు కోరుతున్నారు.
నా పేరు ఇమాం సాబ్, పొదిలి మాది. ఈరోజు చూసుకుంటే సెంట్రల్ గవర్నమెంట్ ఎలక్షన్ ఆఫీసరు వచ్చి పెట్రోల్ బాటిల్లో కొట్టద్దు, ఎలక్షన్స్ లెక్కింపు త్వరలో ఉన్నాయి కాబట్టి అని చెప్పున్నారు. ఓకే, మంచిది. ఎందుకంటే గొడవలు ప్రతి ఊర్లో గొడవలు జరుగుతున్నాయి కాబట్టి ముందుగానే సారు మంచి నిర్ణయం తీసుకున్నామని అందరం అనుకున్నాము. కానీ ఇక్కడ లోకల్గా చూసుకుంటే ప్రతి ఊర్లో కూడా వర్షాలు పడి రైతులకి అదునొచ్చే టైం కాబట్టి ప్రతి రైతు కూడా ఈరోజు చాలా ఇబ్బంది పడుతున్నాడు పెట్రోల్ కోసం, డీజిల్ కోసం. అలా బాటిల్లో వచ్చి క్యాన్లలో వచ్చి పెట్రోల్ బంకులు అస్సలు వేయట్లేదు వాళ్ళు. పెట్రోల్ అయితేనేమో నీకు మండుద్ది అనుకుంటా, కానీ డీజిల్ అయితే మండదు. పెట్రోల్ అయితే మండుద్ది, డీజిల్ అయితే మండదు. డీజిల్ అయినా సరే క్యాన్లలో వేస్తే రైతులు కొంచెం అదునులో పంటలు వేసుకొని కొంచెం అనువుగా బాగుంటారని చెప్పి నా మనవి. అలాగనే గ్రానైట్ లారీలు ఉన్నాయి, లాంగ్ లారీలు, మద్రాసు, బెంగళూరు అలాంటి లారీలు, అవి కూడా పెట్రోల్ బంకు కొంచెం కిలోమీటర్ 2 కిలోమీటర్ దూరంలో బండ్లు ఆగిపోయే పరిస్థితి ఉన్నాయి. వాళ్ళు కూడా క్యాన్లు తీసుకుని వస్తున్నారు. వాళ్ళు ఎక్కడి నుంచో పాపము హిందీ వాళ్ళు, తెలియని వాళ్ళు, మహారాష్ట్ర అక్కడి నుంచి వస్తుంటారు. వాళ్ళకు కూడా పెట్రోల్ డీజిల్ వేయట్లేదు. అవన్నీ కూడా ఒకసారి గమనించి వాళ్ళందరికీ కూడా కొంచెం మంచిగా చేయాలని చెప్పి మనవి చేసుకుంటున్నాం.
ప్రకాశం జిల్లా త్రిపురాంతకం మండల పరిధిలోని వెలంపల్లి మరియు సోమేపల్లి గ్రామాల్లో జిల్లా ఎస్పీ గరుడ్ సుమిత్ సునీల్ మరియు డిఎస్పీ బాలసుందర్రావుల ఆదేశాల మేరకు త్రిపురాంతకం సిఐ సూరేపల్లి సుబ్బారావు ఆధ్వర్యంలో పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ఈ తనిఖీల్లో అక్రమ మద్యం, ఆయుధాలు, మాదక ద్రవ్యాల నిల్వ, పేలుడు పదార్థాలు, ఆయుధాలు ఏమైనా ఉన్నాయా అనే కోణంలో పోలీసులు ఆకస్మికంగా గాలింపు చర్యలు చేపట్టారు. గ్రామాల్లోని అనుమానాస్పద కొత్త వ్యక్తుల సంచారంపై దృష్టి పెట్టారు. అనుమానితులను ప్రశ్నించి వివరాలు తెలుసుకున్నారు. వాహనాలకు సరైన పత్రాలు లేని 8 మోటార్ వాహనాలను సీజ్ చేసి స్వాధీనం చేసుకుని స్టేషన్లకు తరలించారు. ఎక్కడైనా అసాంఘిక కార్యకలాపాలు, అనుమానాస్పద వ్యక్తుల కదలికలు ఉంటే మీరు వెంటనే 100 లేదా 112కు తెలపాలని త్రిపురాంతకం ఎస్ఐ సాంబశివయ్య, కురిచేడు ఎస్ఐ శ్రీకాంత్లు సూచించారు. సమాచారం ఇచ్చిన వారి వివరాలు గోప్యంగా ఉంచుతామని, ఎన్నికల తర్వాత కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సర్కిళ్ల పరిధిలో ప్రజలకు అవగాహన కల్పించామని, ఎవరైనా రెచ్చగొట్టే నాయకుల పట్ల, అసాంఘిక శక్తుల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వారిని చైతన్యపరిచారు. ప్రజలు పోలీసులకు సహకరిస్తూ చట్టాన్ని గౌరవించాలన్నారు. ఈ సందర్భంగా గ్రామాల్లోని తనిఖీల్లో ఎటువంటి పత్రాలు లేని 8 ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నట్లు త్రిపురాంతకం సాంబశివయ్య, కురిచేడు ఎస్ఐలు తెలిపారు. ఈ కార్డన్ సెర్చ్లో Tripurantakam SI Sambasivaiah, Kurichedu SI Srikanth, police సిబ్బంది పాల్గొన్నారు.
ప్రకాశం జిల్లా కొమరోలు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఈ నెల 24వ తేదీ నుండి జరగబోయే ఇంటర్ సప్లిమెంటరీ పరీక్షలకు అన్ని ఏర్పాట్లు చేసినట్లు chief superintendent Prabhakar, additional chief superintendent Abburi Alluraiah తెలిపారు. కొమరోలు ప్రభుత్వ జూనియర్ కళాశాలతో పాటు ప్రగతి కళాశాలకు చెందిన విద్యార్థిని విద్యార్థులు ఈ పరీక్షలు రాయనున్నారు. ఈ సందర్భంగా చీఫ్ సూపరింటెండెంట్ ప్రభాకర్ ఉదయ్ న్యూస్తో మాట్లాడుతూ ఇంటర్ మొదటి సంవత్సరం పరీక్షలకు మొత్తం 175 మంది విద్యార్థిని విద్యార్థులు రాయనున్నారని, ద్వితీయ సంవత్సరం 75 మంది విద్యార్థిని విద్యార్థులు పరీక్షలు రాయనున్నారని, మొదటి సంవత్సరం పరీక్షలు రాసేవారిలో ఫెయిల్ అయిన వారు మరియు బెటర్ ఇంప్రూవ్మెంట్ కోసం రాసేవారు ఉన్నారని సందర్భంగా ఆయన తెలిపారు. మొదటి సంవత్సరం విద్యార్థులు ఉదయం అరగంట ముందే పరీక్షకు రావాలని, రెండో సంవత్సరం వారు కూడా మధ్యాహ్నం అరగంట ముందే పరీక్షా కేంద్రానికి చేరుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో కాలేజీ అధ్యాపకులు, సిబ్బంది పాల్గొన్నారు.
ప్రభుత్వ జూనియర్ కళాశాల కొమరోలు నందు 24/5/2024 నుండి 30/5/2024 వరకు intermediate public advance supplementary examinations జరుగుతున్నాయి. ఉదయం ఫస్ట్ ఇయర్, సాయంత్రం సెకండ్ ఇయర్ పరీక్షలు జరుగును. ఉదయం 9 గంటల నుంచి 12 గంటల వరకు, సాయంత్రం 2:30 నుంచి 5:30 వరకు జరుగును. ఈ విద్యార్థులకు అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నాము. ప్రతి రూమ్లో lighting facilities, drinking water, dual desks అన్ని ఏర్పాట్లు శ్రద్ధగా చూసుకుంటున్నాము. విద్యార్థులందరూ సమయానికి ఉదయం 9 గంటల లోపు ఒక అరగంట ముందు, మధ్యాహ్నం 2 గంటలకు 2:30కు ఒక అరగంట ముందు వారి వారి స్థానాలకు కేటాయించిన స్థానాలకు ప్రశాంతంగా ఒక అరగంట ముందు వచ్చి కూర్చొని ప్రశాంతంగా పరీక్షలు రాయవలసిందిగా విద్యార్థులను కోరుచున్నాము. టోటల్గా కళాశాలలో 171 మంది విద్యార్థులు పరీక్షలు రాస్తున్నారు. సెకండ్ ఇయర్ 71 మంది విద్యార్థులు పరీక్ష రాస్తున్నారు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకంగా. ఇక్కడ ఫస్ట్ ఇయర్కు ఫెయిల్ అయిన క్యాండిడేట్స్ ప్లస్ ఇంప్రూవ్మెంట్ క్యాండిడేట్స్ ఉంటారు. సెకండ్ ఇయర్ ఓన్లీ ఫెయిల్ అయిన క్యాండిడేట్స్ మాత్రమే పరీక్షలు రాస్తారు. విద్యార్థులంతా ప్రశాంతమైన వాతావరణంలో పరీక్ష రాసేందుకు మేమంతా ప్రయత్నం చేస్తున్నాం. ఈ సెల్ ఫోన్లు, అడ్వాన్స్ ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ లాంటి ఏది కూడా విద్యార్థులు తీసుకురాకుండా పరీక్షకు రావాల్సిందిగా కోరుచున్నాం.
జూలై 4న జరిగే కౌంటింగ్ దృష్టిలో పెట్టుకుని ఎవరైనా బెట్టింగ్లకు పాల్పడినా కౌంటింగ్ రోజున బాణసంచా కాల్చడం, ర్యాలీ నిర్వహించడం ఇటువంటి కార్యక్రమాలన్నీ నిషేధమని పొదిలి సిఐ మల్లికార్జునరావు తెలిపారు. పొదిలి సర్కిల్ పరిధిలోని సమస్యాత్మక గ్రామాలు గుర్తించామని వాటిపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేసినట్లు ఆయన తెలిపారు. కౌంటింగ్ రోజున మద్యం షాపులు మూసివేయబడతాయని సెబ్ పోలీస్ సంయుక్తంగా తనిఖీలు నిర్వహిస్తామని తెలిపారు. పొదిలి, కొనకనమిట్ల, తర్లుపాడు ప్రాంతాల్లో ఏదైనా అనుమానిత సమాచారం ఉంటే తెలియజేయాలని ఆయన కోరారు. రాజకీయంగా గెలుపోటములు సహజమని, ఎవరు గెలిచినా ఎవరు ఓడినా సమానంగా తీసుకోవాలని, ఇదే అదునుగా రెచ్చగొట్టే కార్యక్రమాలు చేస్తే చూస్తూ ఊరుకోమని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సీఐతో పొదిలి ఎస్ఐ జి కోటయ్య పాల్గొన్నారు.
కార్యకర్తలందరికీ కూడా పోలీసు వారి విజ్ఞప్తి. ఇప్పుడు మన సర్కిల్లో 3 పోలీస్ స్టేషన్లు పొదిలి, తర్లుబాడు, కొనకనమిట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో ఎలక్షన్ ప్రశాంతంగా జరిగింది. దాన్ని అందరికీ కూడా నాయకులు, కార్యకర్తలు, పోలీస్ డిపార్ట్మెంటు సహకరించినందువలన పూర్తిగా మనము శాంతి భద్రతకు విఘాతం కలగకుండా జరిపించాము. అట్లాగే రేపు వచ్చే నెల 4వ తారీఖు ఎలక్షను కౌంటింగ్ ఉంది. దాని సందర్భంగా మేము ముందు జాగ్రత్త చర్యలుగా మాకు అనుమానిత ప్రాంతాలు అంటే సమస్యాత్మక గ్రామాలు, అట్లాగే మాకు అనుమానం ఉన్న ప్రాంతాలు ఇప్పటికే నిఘా పెట్టుంచాము. అట్లాగే మేము కూడా కార్డన్ సెర్చ్ రైడ్లు చేసి ఎలాంటి మారణాయుధాలు కానీ ఇల్లీగల్గా ఏదన్నా ఉన్నా కూడా ఇవన్నీ కూడా మేము సీజ్ చేస్తాం జరుగుతుంది. వాళ్ళ మీద చట్ట ప్రకారం కేసులు కూడా పెడుతున్నాము.
ప్రకాశం జిల్లా కురిచేడు మండల పరిధిలోని కురిచేడు నుండి దొనకొండ వెళ్లే R&B road ప్రయాణం అంటే వామ్మో ఆ రోడ్డు ప్రయాణం మాకొద్దు బాబు అంటూ ప్రజలు బెంబేలెత్తుతున్నారు. కురిచేడు నుండి దొనకొండ వెళ్లాలంటే కేవలం 15 కిలోమీటర్ల దూరమైన పొట్లపాడు మరియు గంగదొనకొండ గ్రామాల మీదుగా వెళ్లే R&B road బాగా పాడై మోకాళ్లతో గుంతలు ఏర్పడడంతో ఈ రోడ్డున ప్రయాణం చేయాలంటే వాహనదారులకు ఎంతో కష్టంగా ఉంది. కురిచేడు నుంచి దొనకొండ, కనిగిరి, మార్కాపురం, పొదిలి అడ్డ రోడ్లకు రోజుకు కొన్ని వేల వాహనాలు తిరుగుతూ నిత్యం రద్దీగా ఉండే ఈ రోడ్డు దశాబ్దాల క్రితం వేసిన రోడ్డు అవడంతో మోకాళ్లతో గుంతలతో వాహనదారులు ప్రయాణం చేయడానికి ఎంతో కష్టంగా ఉంది. ఈ రోడ్డున ప్రయాణం చేయాలంటే ప్రాణం అరచేతిలో పెట్టుకుని చేయాలని, గర్భిణీ స్త్రీలు ఆసుపత్రిలో చేరకముందే ఈ రోడ్డున మార్గం మధ్యలోనే కాన్పులయ్యే పరిస్థితి దాపురించిందని పలువురు స్థానికులు చెబుతున్నారు. అలాగే అనారోగ్యంతో బాధపడే వృద్ధులు అయితే మార్గ మధ్యలోనే వైకుంఠం చేరే పరిస్థితి నెలకొన్నట్లు మరికొందరు చెబుతున్నారు. ఈ రోడ్డు గుంతలు పూడ్చడానికి ప్యాచింగ్ వర్క్ చేయమని అధికారులను పాలకులు ఎన్నిసార్లు అడిగినా ప్రయోజన శూన్యమని వారు తెలిపారు. కనీసం ఇప్పటికైనా ఈ రోడ్డు గుంతలను పూడ్చి రవాణా సౌకర్యం కల్పించి రోగులు, గర్భిణీ స్త్రీలు సుఖ ప్రయాణం చేయడానికి కావాల్సిన రోడ్డు సదుపాయం కల్పించాలని ముక్తకంఠంతో గ్రామస్తులు కోరుతున్నారు. ఇవి ఇప్పటివరకు నబిల్చిన అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఉదయ్ న్యూస్.